రైతు భరోసా కేంద్రాలను కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. రైతులకు కావలసిన యూరియాను వెంటనే సప్లై చేయాలి. కూటమి ప్రభుత్వ పాలనలో 250 మంది అన్నదాతలు ఆత్మహత్య చేసుకున్నారు. రాష్ట్రంలో వ్యవసాయ రంగం సంక్షోభంలో ఉంది. వైఎస్ఆర్సీపీ విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు కేకే రాజు, గౌరవ పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జిల్లా పార్టీ అధ్యక్షులు కేకే రాజు ఆధ్వర్యంలో విశాఖపట్నం జిల్లా కలెక్టర్ వారి కార్యాలయంలో యూరియా కొరత మరియు రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలపై జిల్లా రైతాంగం తరపున ఆ సమస్యల పరిష్కారం కోసం జిల్లా కలెక్టర్కి పార్టీ ముఖ్య నాయకులతో కలిసి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ రైతును రాజుగా చూడాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి రైతు పంట విత్తనం వేసిన దగ్గర నుండి పంటకు మద్దతు ధర వచ్చే వరకు రైతన్నలకు జగన్ సర్కారు భరోసాగా ఉండేదని అన్నారు. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాలు, ఎరువులు పంపిణీ చేస్తే రైతు భరోసా కేంద్రాలకు రైతులు వచ్చినప్పుడు జగన్ గుర్తుకు వస్తారని కక్షతో కూటమి ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యం చేసిందని అన్నారు.